తెలుగులో stock market technical అనాలిసిస్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అన్ని రకాలైనటువంటి మ్యూచువల్ ఫండ్స్ను మనం ఒకే ప్లేస్లో ఎక్కడ ట్రాక్ చేసుకోవచ్చు, అలాగే వాటి పర్ఫార్మెన్స్ కావచ్చు, అలాగే ఎన్ఏవి వాల్యూస్ కావచ్చు, వాటి పాస్ట్ పర్ఫార్మెన్స్ అన్నది ఏ విధంగా ఉంది. సో ఈ ఇన్ఫర్మేషన్తో పాటుగా మనకు వచ్చేసి క్రిసిల్ రేటింగ్స్ వచ్చేసి ఎక్కడ ఉంటాయి, సో ఒక మ్యూచువల్ ఫండ్ తీసుకున్నట్లయితే ఆ మ్యూచువల్ ఫండ్స్కి ఎంత రేటింగ్ ఉంది, సో దాని యొక్క పర్ఫార్మెన్స్ను బేస్ చేసుకుని ఇచ్చేటువంటి రేటింగ్ను బేస్ చేసుకుని కూడా మనం investement డెసిషన్స్ అనేటివి తీసుకోవచ్చు అనమాట. సో ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నట్లుగా మనకు వచ్చేసి చాలా వెరైటీస్ అనేటువంటి మ్యూచువల్ ఫండ్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. ఇండెక్స్ ఫండ్స్ కావచ్చు, ఈక్విటీ ఫండ్స్ కావచ్చు, డెబ్ట్ ఫండ్స్ కావచ్చు, హైబ్రిడ్ ఫండ్స్ కావచ్చు, గిఫ్ట్ ఫండ్ కావచ్చు, ఈఎల్ఎస్ఎస్ ఫండ్స్ కావచ్చు, ఇంకా ట్యాక్స్ సేవింగ్ ఫండ్స్, ఇవన్నీ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. సో దానికన్నా ముందుగా ఆల్రెడీ కొన్ని వీడియోస్లో ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది. సో మనకు వచ్చేసి two type of investment plans కానీ investement మెథడ్స్ కానీ మనకు వచ్చేసి ఉంటాయన్నమాట మ్యూచువల్ ఫండ్స్లో. ఒకటి వచ్చేసి డైరెక్ట్ మెథడ్ అని చెప్పేసి, రెండోది వచ్చేసి రెగ్యులర్ మెథడ్ అని చెప్పేసి. సో మనం ప్రస్తుతానికి ఇప్పుడు చూసినట్లయితే ఈ మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్ చేసేటువంటి వెబ్సైట్స్ కావచ్చు, లేకుంటే యాప్స్ కావచ్చు, పుట్టగొడుగుల్లా వస్తున్నాయన్నమాట. సో చాలా మందికి అప్రూవల్స్ తీసుకురావడము, సో మార్కెట్లోకి అందరూ కూడా వచ్చేసి ప్రతి ఒక్కరిని కూడా ఎంకరేజ్ చేస్తున్నారు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయండి అని చెప్పేసి. యాక్చువల్గా కొంతమంది చెప్పడం ఏంటంటే ఇంకా మీ ఆఫీసర్స్కి రావడం డైరెక్ట్గా మ్యూచువల్ ఫండ్స్ మీరు ఫ్రీగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, 100 రూపీస్ నుంచి స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి జస్ట్ ఈ విధంగా ఎంకరేజ్ చేసి ఏవేవో వెబ్సైట్స్లో అలాగే యాప్స్లో కూడా investement అనేది చేయించేస్తున్నారు. దాంతోపాటుగా ఇప్పుడు వచ్చేసి కంప్లీట్గా ఈ డాక్యుమెంటేషన్ ఉంది కాబట్టి ఈ డాక్యుమెంటేషన్ బేస్ చేసుకుని వాళ్ళ అకౌంట్స్ ఓపెన్ చేసి చేస్తున్నారు. సో మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మోస్ట్ ఆఫ్ the applications కావచ్చు, యాప్స్ కావచ్చు, రెగ్యులర్ ఫండ్స్కు వెళ్తున్నాయి అనమాట, రెగ్యులర్ ఫండ్స్కే వెళ్తున్నాయి. సో డైరెక్ట్ ఫండ్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడే ఇన్వెస్ట్ చేయండి, రెగ్యులర్ ఫండ్స్ ఎక్కడైతే ఇన్వెస్ట్ చేస్తుంటారో అక్కడ చేయొద్దు. ఆల్రెడీ నేను మ్యూచువల్ ఫండ్స్ వీడియోస్లో క్లియర్గా చెప్పడం జరిగింది. సో రెగ్యులర్ ఫండ్స్కి అలాగే డైరెక్ట్ ఫండ్స్కి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటంటే, రెగ్యులర్ ఫండ్స్ అనేటివి మనం ఒక మధ్యవర్తిని బేస్ చేసుకుని మనం వచ్చేసి ఇన్వెస్ట్ చేస్తుంటాం. సో ఆ మధ్యవర్తికి కొంత కమిషన్ అనేది మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్లో కొంత కమిషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ మ్యూచువల్ ఫండ్ కంపెనీ వాళ్ళు. అదే మనం డైరెక్ట్ ఫండ్ అనుకోండి, డైరెక్ట్ ఫండ్లో మనం డైరెక్ట్గా దాంట్లో ఇన్వెస్ట్ చేస్తాం, మనం ఎలాంటి కమిషన్ అనేది అక్కడ పే చేయమన్నమాట. అయితే మనం పే చేసేటువంటి తక్కువ పర్సంటేజ్ కమిషన్ కావచ్చు, 1.5% కావచ్చు, లేకుంటే మనకు వచ్చేసి ఆల్మోస్ట్ ఇది వచ్చేసి 0.5% నుంచి 3% వరకు కమిషన్ రేట్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే ఈ కమిషన్ అమౌంట్ అనేది తక్కువ అయినప్పటికీ ఫర్దర్ మనకి ఎప్పుడైతే రిటర్న్ వస్తుందో, మనం 25 ఇయర్స్ తర్వాతనో లేకుంటే 30 ఇయర్స్ తర్వాతనో ఎస్ఐపి మెథడ్లో మనం ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళి అక్కడ మనం తీసుకుంటామో అక్కడ మనకు వచ్చేటువంటి ఇంపాక్ట్ వచ్చేసి చాలా ల్యాక్స్లో ఉంటుంది. దాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.
మీరు వచ్చేసి ఖచ్చితంగా డైరెక్ట్ మెథడ్లో మీరు ఇన్వెస్ట్ చేయడానికే ట్రై చేయండి. సో ఎక్కడ కూడా వీళ్ళు మా కమిషన్ వస్తుంది లేకుంటే వాళ్ళు మా కమిషన్ ఇస్తున్నారని చెప్పేసి ఎవరు కూడా చెప్పరనమాట. సో మనకు Zerodha కావచ్చు, Upstox కావచ్చు, రెండింటిలో కూడా మనకు వచ్చేసి డైరెక్ట్ ఆప్షన్స్ వచ్చేసి అవైలబుల్లో ఉన్నాయి. సో మీరు డైరెక్ట్గా మీరు ఇన్వెస్ట్ చేసుకోవాలి, మీరు జస్ట్ అనలైజ్ చేసుకుని అనుకుంటే మీరు వచ్చేసి Zerodha, Upstox రెండింటి కూడా అకౌంట్స్ ఓపెన్ చేసుకుని మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఇచ్చాను. సో ఆ లింక్స్ ద్వారా మీరు అకౌంట్ ఓపెన్ చేసుకున్నట్లయితే మీకు నా నుంచి కొంతవరకు సపోర్ట్ కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఈ మ్యూచువల్ ఫండ్స్ను మనం ఏ విధంగా ఎక్కడ ట్రాక్ చేయాలని చూసినట్లయితే ఈ moneycontrol.com మనం ఓపెన్ చేసి ఇక్కడ వచ్చేసి ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్ వచ్చేసి ఒకటి ఇవ్వడం జరిగింది. సో ఈ మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, లేకుంటే డౌన్లో మనకు వచ్చేసి కంప్లీట్ డౌన్కి వెళ్తే మనకి ఇక్కడ కూడా మ్యూచువల్ ఫండ్స్ అని చెప్పేసి ఒకటి ఇవ్వడం జరిగింది అనమాట. సో దేని మీదైనా సరే క్లిక్ చేయండి, సేమ్ పేజ్కి వెళ్తుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనకు వచ్చేసి ఇక్కడ కంప్లీట్గా మనకు మ్యూచువల్ ఫండ్స్ అన్ని కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. అలాగే మనం ఏ మ్యూచువల్ ఫండ్స్ తీసుకున్నా కూడా మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి క్రిజల్ రేటింగ్ అని చెప్పేసి, క్రిసిల్ ర్యాంక్ అని చెప్పేసి స్టార్స్లో ఇచ్చింటారు అనమాట. 1 to 5 స్టార్స్లో ఇచ్చింటారు. సో మనకు వచ్చేసి 4 స్టార్ కానీ లేకుంటే 5 స్టార్ కానీ దేనికైతే ఉంటుందో అలాంటి కంపెనీస్ని వచ్చేసి మనం ట్రస్ట్ చేయొచ్చు అనమాట. మనకు మంచి రిటర్న్స్ ఇచ్చేటువంటివి, మంచి గ్రోత్ ఇచ్చేటువంటి కంపెనీస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే లెస్ దాన్ 4 ఏవైతే ఉంటాయో వాటిని వచ్చేసి కొంతవరకు పూర్ పర్ఫార్మెన్స్ అని చెప్పేసి, లేకుంటే ఓకే ఓకే అని చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి 3 ఉందనుకోండి, ఓకే అది వచ్చేసి కొంతవరకు ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. అదే మనకు 2 కానీ అలాగే 1 కానీ దేనికైనా అనుకోండి, అవి చాలా పూర్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో ఎందుకైనా మంచిది 4 కానీ అలాగే 5 కానీ వేటికైతే స్టార్ రేటింగ్స్ ఉంటాయో అలాంటి వాటికి వెళ్ళండి. సో ఇక్కడ జస్ట్ మనం చూసుకోవడానికి, అలాగే ఇక్కడ మనం వచ్చిన వెంటనే ఇక్కడ వచ్చేసి ఫండ్స్ రివైజ్డ్ బై ఎక్స్పర్ట్స్ అని చెప్పేసి ఇది ఇస్తున్నాడు అనమాట. సో ఇది వచ్చేసి మిడ్ క్యాప్ ఫండ్, ఇక్కడ వచ్చేసి L&T mid cap fund అని చెప్పేసి, ICICI Prudential long term equity fund అని చెప్పేసి, అలాగే Aditya Birla Sun Life fund అని చెప్పేసి దీన్ని మనం చూడాలన్నా కూడా కంప్లీట్ గా మనం డీటెయిల్స్ అన్ని కూడా చూడొచ్చు అనమాట. అలాగే మనం వచ్చేసి నెక్స్ట్ నెక్స్ట్ వెళ్ళినా కూడా ఇక్కడ అన్ని కూడా ఫండ్స్ వచ్చేసి దొరుకుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్స్ ఫండ్ అని చెప్పేసి, ELSS fund అని చెప్పేసి, ఇక్కడ కూడా ELSS fund, వీటికి వచ్చేసి మనకి 4 4 రేటింగ్ ఉంది. సో ఇక్కడ మనకు రేటింగ్ ఏమీ లేదనమాట. ఈ విధంగా మనం వచ్చేసి ఈ ఫండ్స్ అన్ని కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ 10 టైప్స్ ఆఫ్ ఫండ్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. సో అలాగే ఇక్కడ వచ్చేసి టాప్ పర్ఫార్మెన్స్ అని చెప్పేసి డౌన్ లో మనకు వచ్చేసి ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈక్విటీ ఫండ్స్, అలాగే ఈక్విటీ ఫోకస్డ్ ఫండ్స్, అలాగే డెప్ట్ లాంగ్ ఫండ్స్, అలాగే డెప్ట్ short term funds, hybrid funds, tax saving funds. So ఇన్ని రకాలైనటువంటి ఫండ్స్ వచ్చేసి మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఈక్విటీ ఫండ్స్ లో మనం చూసినట్లయితే large cap funds, mid cap, అలాగే mid cap plus large cap ఇది వచ్చేసి కాంబినేషన్, అలాగే స్మాల్ క్యాప్ కూడా మనకు ఉంటుంది అనమాట. స్మాల్ క్యాప్ ఫండ్స్ కూడా మనకు ఉంటాయి అనమాట. సో వీటిలో ఏవైతే మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాయో వాటిని మాత్రమే ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఒకసారి మనం ఇక్కడ ఇది గమనించినట్లయితే వీటిలన్నింటిలో కూడా చూసినట్లయితే మనకు వచ్చేసి 4 రేటింగ్ అలాగే 5 రేటింగ్ ఉన్నాయన్నమాట. అలాగే 1 మంత్ రిటర్న్ చూసినట్లయితే ఈ మధ్యన వచ్చేసి market వచ్చేసి బాగా పెరిగింది. సో 1 మంత్ రిటర్న్ చూసినట్లయితే మనకు వచ్చేసి 8%గా ఉంది. అలాగే 5 ఇయర్స్ రిటర్న్ చూసినట్లయితే 13%గా ఉంది. సో 1 ఇయర్ చూసినట్లయితే మనకు వచ్చేసి 18%గా ఉందన్నమాట. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే వీటి యొక్క పర్ఫార్మెన్స్ వచ్చేసి మంచిగా ఉందని చెప్పుకోవచ్చు అనమాట. సో వీటన్నింటిలో మనం చూసినట్లయితే 18.2620% వచ్చేసి మనకు వచ్చేసి యాక్సెస్ బ్లూ చిప్ ఫండ్ వచ్చేసి ఉంది. అలాగే మనము మిడ్ క్యాప్ ఫండ్స్ చూసినట్లయితే మిడ్ క్యాప్లో కూడా మనకు వచ్చేసి ఏవైతే మంచి పర్ఫార్మెన్స్ కనబరుస్తున్నాయో, ఎవరైతే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైంలో పాజిటివ్ గ్రోత్లో వెళ్తున్నాయో వాటితో పాటుగా కొన్ని పారామీటర్స్ను బేస్ చేసుకొని, సో అక్కడ వచ్చేసి ఫండ్ మేనేజర్ కావచ్చు, వాళ్ళు మేనేజ్ చేసేటువంటి విధానం కావచ్చు, వీటన్నింటిని బేస్ చేసుకుని వీటికి రేటింగ్స్ అనేది క్రిజిల్ రేటింగ్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ రేటింగ్ను బేస్ చేసుకుని మనం ఈజీగా ఐడెంటిఫికేషన్ చేసుకోవడానికి మనకు వచ్చేసి ఇన్వెస్టర్స్ అందరికి కూడా యూజ్ అవుతుంది అనమాట. అలాగే మనం ఈక్విటీ ఫోకస్డ్ ఫండ్స్కి వెళ్ళినా కూడా దీంట్లో కూడా మనకు వచ్చేసి కంప్లీట్గా ఇదే విధంగా రేటింగ్స్తో ఉన్నాయి. సో ఇక్కడ ఏవైతే మనకు వచ్చేసి మంచిగా రిటర్న్స్ అనేటివి ఇస్తున్నాయో అలాంటి కంపెనీస్ అన్నింటి కూడా మంచి రేటింగ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి డెప్ట్ ఫండ్స్కి వెళ్ళినట్లయితే డెప్ట్ ఫండ్స్లో కూడా medium term, long term, short term ఈ డెప్ట్ ఫండ్స్ అన్ని కూడా మనకు అవైలబుల్ ఉంటాయి. అలాగే హైబ్రిడ్ ఫండ్స్ చూసినట్లయితే హైబ్రిడ్ ఫండ్ వచ్చేసి కాంబినేషన్ ఉంటాయి అనమాట. సో వీటిలో మనం చూసినట్లయితే డెప్ట్ funds plus equity funds combination కావచ్చు, లేకుంటే లాంగ్ టర్మ్ షార్ట్ టర్మ్ గెయిన్స్కి సంబంధించినటువంటి వాటివి కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మనకు వచ్చేసి కాంబినేషన్లో మనకు దొరుకుతాయి అనమాట. సో హైబ్రిడ్ ఫండ్ అంటేనే మనకు వచ్చేసి కాంబినేషన్ ఫండ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. సో అలాగే ట్యాక్స్ సేవింగ్ ఫండ్స్, సో వీటికి వచ్చేసి మనకు వచ్చేసి లాకింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే LIC tax plan direct అని చెప్పేసి, అలాగే కోటక్ ట్యాక్స్ సేవర్ రెగ్యులర్ అని చెప్పేసి, సో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ అనమాట. సో ఈ ప్లాన్స్లో మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే కొంతవరకు మనకు వచ్చేసి లాకింగ్ పీరియడ్ అనేది ఉంటుంది అనమాట. 3 ఇయర్స్ అలాగే 5 ఇయర్స్ ఈ విధంగా లాకింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. సో ఆ లాకింగ్ పీరియడ్లో మనం దీంట్లో నుంచి ఎగ్జిట్ అయ్యేదానికి కాదు, ఖచ్చితంగా ఆ లాకింగ్ పీరియడ్ను మనం వెయిట్ చేసి ఆ తర్వాత మాత్రమే దీంట్లో నుంచి మనము ఎగ్జిట్ కావచ్చు అనమాట. అయితే ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే ఇయర్లీ ఛార్జెస్ కూడా ఉంటాయన్నమాట. సో ఇయర్లీ ఛార్జెస్ ఇవన్నీ కూడా మనం వచ్చేసి ఏ మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తున్నాము వాటిని బేస్ చేసుకుని, సో ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి ఈక్విటీ బేస్డ్ మ్యూచువల్ ఫండ్స్లో చేస్తున్నాం అనుకోండి, వీటిలో కొంత ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ ఛార్జెస్ అనేటివి. సో ఎందుకంటే వీళ్ళకి వచ్చేసి ఖచ్చితంగా ఒక టీం అనేది అవసరం, అలాగే దాని మీద రీసెర్చ్ చేయాలి, సో రీసెర్చ్ చేసినటువంటి స్టాక్స్లో పెట్టాలి. సో ఇవన్నీ మేనేజ్ చేయడానికి కొంత ఎక్కువగా అమౌంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అదే మనం చూసినట్లయితే ఈ డెప్ట్ ఫండ్స్ కావచ్చు, అలాగే ఏవైతే గవర్నమెంట్ సెక్యూరిటీస్ బాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారో అలాంటి ఫండ్స్లో మనం తక్కువ investement, అలాగే వాటిలో ఉన్నటువంటి కమిషన్స్ వచ్చేసి చాలా చాలా తక్కువగా ఉంటాయన్నమాట. సో అక్కడ ఎటువంటి అనాలిసిస్ కూడా అవసరం లేదు, జస్ట్ వాళ్ళు డైరెక్ట్గా తీసుకెళ్ళేసి దాంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. అయితే అక్కడ మనకు వచ్చేసి హై సెక్యూరిటీ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అందులోనూ కంటిన్యూస్గా రిటర్న్ వచ్చేదానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం వచ్చేసి దీన్ని ట్రాక్ చేసుకోవచ్చు. సో చాలామంది దీని గురించి అడిగారు, సో అందుకోసం ఈ వీడియో అనేది చేయడం అనేది జరిగింది. సో అలాగే మిత్రులు ఎవరైనా technical అనాలిసిస్కు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే Stock Market లో మనకు technical అనాలిసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక స్టాక్ను మనం పిక్ చేయాలన్నా, ఒక స్టాక్ను ఏ టైంలో మనం ఎంటర్ కావాలన్నా, ఎలాంటి పొజిషన్లో మనం ఎంటర్, ఎలాంటి పొజిషన్లో ఎగ్జిట్ కావాలని తెలుసుకోవాలన్నా, రైట్ time అలాగే రైట్ ఆపర్చునిటీ మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలన్నా, అలాగే ఆప్షన్స్ అండ్ ఫ్యూచర్స్లో కావచ్చు, ఇంకా ఎక్స్పైరీ డేస్లో కావచ్చు, ఏ విధంగా ట్రేడ్ చేయాలి, ఇవన్నీ కూడా నేర్చుకోవాలనుకుంటే మీరు technical